చాలా మంది సినిమా నటీనటులు రాజకీయాల్లోకి వచ్చారు. కొంతమంది నేరుగా పార్టీగా పెట్టి పొలిటికల్ ఎంట్రీ ఇస్తే, చాలామంది అప్పటికే ఉన్న పార్టీల్లో చేరి ఎమ్మెల్యేగాను ఎంపీగాను ప్రజా సేవల్లోకి దిగారు. బాలీవుడ్లో పెద్ద పెద్ద హీరోయిన్లకి కూడా కొన్ని జాతీయ పార్టీలు రాజ్యసభ సీట్లు ఆఫర్ చేస్తుంటాయి. అలా తనకు కూడా రాజ్యసభ సీటు ఆఫర్ వచ్చినట్లు ప్రముఖ బాలీవుడ్ బ్యూటీ ప్రీతి జింటా తెలిపారు. అయితే ఆ ఆఫర్ను ఆమె సున్నితంగా తిరస్కరించినట్లు వెల్లడించారు. అందుకు గల కారణాలు కూడా తెలిపారు. ప్రీతి జింటా బాలీవుడ్ను ఏలిన అలనాటి హీరోయిన్లలో ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి మెప్పించారు. తెలుగులోనూ 1-2 సినిమాల్లో నటించారు. వెంకటేష్, మహేష్ బాబుతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత నటనకు దూరంగా ఉన్న ప్రీతి తాజాగా లాహోర్ 1947 మూవీతో తిరిగి బాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా తన అభిమానులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఓ అభిమాని ప్రీతి పొలిటికల్ ఎంట్రీ గురించి అడిగారు. దానికి ఆమె బదులిస్తూ, లేదు, నాకు రాజకీయాలపై ఆసక్తి లేదు. కొన్నేళ్ల క్రితం వివిధ రాజకీయాల పార్టీలు నాకు టికెట్లు, రాజ్యసభ సీటు ఆఫర్ చేశాయి. కానీ నేను వాటిని సున్నితంగా తిరస్కరించాను. ఎందుకంటే నాకు రాజకీయాలు తెలీదు అని ప్రీతి బదులిచ్చారు. గతంలో మీరు ఎదుర్కొన్న కొన్ని పరిస్థితులే మిమ్మల్ని రాజకీయాల్లోకి రాకుండా అడ్డుకుంటున్నాయా అని మరో అభిమాని ప్రశ్నించగా ప్రీతి బదులిస్తూ, ఇండియాలో సోషల్ మీడియా ఎంత విషపూరితంగా మారిందో కమెంట్స్ను బట్టి అర్థం చేసుకోవచ్చు. నేను రాజకీయ నాయకురాలిని కాదు, రాజకీయాలపై నాకు ఆసక్తి లేదు, కానీ సాధారణ మహిళగానే ఉంటానని చెప్పుకొచ్చారు. కాగా ప్రముఖ దర్శకుడు మణిరత్నం డైరెక్షన్లో వచ్చిన దిల్ సే సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యారు ప్రీతి జింటా. ఆ సినిమాలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్తో కలిసి నటించారు. తొలి మూవీతోనే ప్రీతి మంచి గుర్తింపు పొందారు. వెంకటేష్ హీరోగా ప్రేమంటే ఇదేరాతో తెలుగు ప్రేక్షకులు కూడా పలకరించారు. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ తిరిగి వెండితెరపై మెరవబోతున్నారు ప్రీతి జింటా. సన్నీ డియోల్తో కలిసి లాహోర్ 1947లో నటించారు. ఈ మూవీని అమీర్ ఖాన్ ప్రొడక్షన్ నిర్మిస్తుంది. ఈ సినిమాపై బజ్ బాగానే ఉంది. ఈ సినిమాకు రాజ్ కుమార్ సంతోష్ దర్శకత్వం వహిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు.